ఎప్పుడు పదేళ్ల కింద ఇచ్చారు తెలంగాణ వచ్చినాక సింగిల్ బెనిఫిట్ లేని కమ్యూనిటీ ఉంటే గీతా కార్మికుల కమ్యూనిటీ ఒక్క రూపాయి కూడా ప్రభుత్వ పరంగా గత పదేళ్ల సహకారం అందలేదు ఇలా గీతా కార్మికులకు నాదుకునేటువంటి విధంగా మరి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలని సందర్భంగా కోరుతూ ఈ కళ్ళు వృత్తి నామోషి కళ్ళు అనేటువంటి పరిస్థితి నుంచి పట్టణాల రోడ్లు హైవేల మీద కానీ గ్రామీణ మున్సిపాలిటీ ప్రాంతాల్లో కానీ మోడల్ గా తాడీ నీరా బార్లర్ ఉప లోపల గా మంచి తో సహా ఈ కళ్ళను నేచురల్ ని అమ్మే విధంగా మరి ప్రభుత్వం తరఫున అది పీపీపి మోడ సహకార సంఘం ద్వారా ప్రభుత్వం తరఫున ఎట్లయినా కానీ కనీసం నియోజకవర్గం ఒకరు ముందుగా మరి తాడీ నీరా పేరు మీద కళ్ళు వృత్తులను అమ్ముకోవడానికి ఒక వ్యవస్థను ఏర్పాటు చేయాల్సిందిగా నేను మీరు అధికారులను ఆదేశించాలని సందర్భంగా నేను కోరుతాను తప్పకుండా ఎందుకంటే ఇవాళ కూడా ఈ కార్యక్రమం చేస్తూ ఉంటుంటే ఏం సాధించారని కొంతమంది కులంలో అన్నప్పుడు చాలా మంది ఒక ఆ మాట ఈ మాట మాట్లాడతారు అయినా ఈ సందర్భంగా కార్గే గారు ఒక మాట యాదకచ్చింది బక్రీద్ మే మీ నా నాస్తే ముందు ప్రాణం అయితే బతకని అయ్యా ఎవరికైనా ఇంతకంటే ఎక్కువ చేసే ఐడియా ఉంటే ఎందుకు చేయలేదని అడుగుతా ఉన్నాం ఇలా ఇలా ఈ వృత్తిలో ఒక మార్పు తీసుకురావడానికి అటు బుర్ర వెంకటేశ్వరం గారు కావచ్చు ఇలా ఈ యొక్క మౌంట్ గుట్టలు ఎక్కేటువంటి వాళ్ళు ఇలా ఈ యొక్క కార్యక్రమం రూపొందించి తాటి చెట్టు నుంచి పడకుండా ప్రాణాలు రక్షించుకున్న తర్వాత మన సంక్షేమము మన అభివృద్ధి గురించి తప్పకుండా ప్రభుత్వంలో మీ బిడ్డగా గౌడుల ప్రతినిధిగా బలహీన వర్గాల ప్రతినిధిగా మన హక్కుల కోసం కులవృత్తులను కాపాడుకోవడానికి గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా సానుకూలంగా ఉన్నారు అందులో భాగంగానే అనేకమైనటువంటి కార్పొరేషన్ వేసినాం గణన అనేటువంటి కార్యక్రమాన్ని భారతదేశంలో బిహార్ తర్వాత మొట్టమొదటిగా శాసన తీర్మానం చేసి నూట యాభై కోట్ల రూపాయలు ఇచ్చి ముందుకు తీసుకుపోతా ఉన్నాం కాబట్టి దయచేసి ప్రతిపక్షాలు ఎన్ని మాట్లాడినా కుల వృత్తికి సంబంధించి అన్ని కులాల యొక్క సంక్షేమం కొరకు పాటుపడే ఈ ప్రభుత్వం తప్పకుండా గీతా కార్మికుల బిడ్డగా ఈ అంశాలను తప్పకుండా పరిగణనకు తీసుకోవాలని గౌరవ ముఖ్యమంత్రి గారు కోరుతూ ఈ కార్యక్రమానికి వచ్చిన అందరికీ కూడా వేదిక పెద్దలందరికీ ఇక్కడికి వచ్చేటువంటి నా కుటుంబ సభ్యులందరూ కూడా పేరు పేరు చెప్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను గౌరవ జిల్లా ఇన్ఛార్జి మంత్రి పెద్దలు శ్రీధర్ బాబు గారిని మాట్లాడిగా కోరుతా ఉన్నాను అందరికీ నమస్కారం ఈరోజు ఈ సభా కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తా ఉన్న మీ అందరి ప్రియతమ నాయకులు స్థానిక శాసనసభ్యులు పెద్దలు మల్లారెడ్డి గారు మల్లరెడ్డి రంగారెడ్డి గారికి అదేవిధంగా ఈరోజు ప్రత్యేకంగా గీత కార్మికుల గురించి రక్షణ కవచం ఈ కార్యక్రమ భాగంలో గౌరవ ముఖ్యమంత్రి పెద్దలు రేవంత్ రెడ్డి గారు రావటం రంగారెడ్డి జిల్లాకొచ్చి ఇక్కడున్న గీతా కార్మికులకు సంబంధించిన సంక్షేమానికి రాష్ట్ర ప్రభుత్వం తరఫున మేమున్నామని చెప్పటానికి గౌరవ ముఖ్యమంత్రి గారు ఈరోజు కాటమయ్య రక్షణ కవచం సేఫ్టీ కిట్ ఆవిష్కరణ కార్యక్రమ భాగంలో వారు రావటం వారికి స్వాగతం పలుకుతూ మరి గీతా కార్మికుల గురించి సమస్యల విషయంలో వారు ప్రధానంగా చొరవ చూపెట్టి మా గౌరవ మంత్రివర్యులు మా సోదరుడు మీ అందరి సోదరుడు పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు మరి ఈరోజు ఈ ఈ కార్యక్రమానికి నాంది బలికి వారితో పాటు మరి పార్లమెంటు ఎన్నికై మొట్టమొదటి కార్యక్రమం ఈ నియోజకవర్గంలో ప్రధానంగా బలహీన వర్గాలు గీతా కార్మికులకు సంబంధించి రాబోయే కాలంలో పార్లమెంట్లో మీ గొంతుగా నిలబడటానికి మీరందరూ ఆశీర్వాదం ఇస్తే గెలిచిన సోదరులు గౌరవ పార్లమెంట్ సభ్యులు కిరణ్ కుమార్ రెడ్డి గారు అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమంలో భాగస్వాములు భాగస్వాములైత ఉన్న గౌరవనీయులు సహచర మంత్రివర్గ పెద్దలు జూపల్లి కృష్ణారావు గారు మరి ఈ కార్యక్రమంలో భాగస్వాములు భాగస్వాములైత ఉన్న గౌరవ శాసనసభ్యులు లక్ష్మారెడ్డి గారు మన జిల్లాకు సంబంధించిన గౌరవ శాసన సభ్యులు ప్రకాష్ గౌడ్ గారు గౌరవ శాసన మండలి సభ్యులు ఏవిఎన్ రెడ్డి గారు అదేవిధంగా మల్లేశం గారు గౌరవ శాసన మండలి సభ్యులు మరి ఈ కార్యక్రమంలో మీ అందరి నాయకులుగా ఈరోజు గౌరవ శాసన మండలి సభ్యులు మా ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్న సోదరులు మహేష్ గౌడ్ గారు మాజీ పార్లమెంట్ సభ్యులు పెద్దలు సోదరులు మధుయాజీ గౌడ్ గారికి ఈరోజు కార్యక్రమంలో పాల్గొంటా ఉన్న మా సోదరులు పెద్దలు శాసన మండలి సభ్యులు మహేందర్ రెడ్డి గారికి తీగల కృష్ణారెడ్డి గారికి అదేవిధంగా మా జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు మొన్ననే గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక ప్రధానమైన అర్బన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కార్పొరేషన్కు సంబంధించిన చైర్మన్గా నియామకం చేసిన నరసింహారెడ్డి గారితో పాటు వేదికపై ఆసనైన మన రంగారెడ్డి జిల్లాకు సంబంధించిన కాంగ్రెస్ పార్టీ సోదరులు గీత కార్మికులు ఈరోజు ప్రత్యేక ఆహ్వానితులుగా ఇచ్చేసిన మరి పెద్దలు గీతా కార్మికులకు సంక్షేమం విషయంలో రేపు శాసనసభలో మరి మీ అందరి గొంతుగా అనేక సందర్భాల్లో వారు ప్రతిపక్షంలో ఉండి వినిపించిన వ్యక్తిగా మేము కూడా వచ్చి రంగారెడ్డి జిల్లాలో ఈ గీతా కార్మికులకు సంబంధించిన సంక్షేమానికి సంబంధించిన అంశం విషయంలో పిలువగానే వచ్చేసిన గౌరవ శాసన సభాపతి పెద్దలు ప్రసాద్ గారి ప్రసాద్ కుమార్ గారికి అదేవిధంగా అటువైపు ఉన్న మన రంగారెడ్డి జిల్లా గీత కార్మిక సోదరులు గౌడ సంఘాలకు సంబంధించిన ప్రతినిధులు పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం మా సోదరులు పొన్నం ప్రభాకర్ గారు కానీ అదేవిధంగా ఈరోజు ఇక్కడికి పెద్దలు కృష్ణారావు గారు కానీ అనేక అంశాల విషయంలో ప్రస్తావన చేయటం జరిగింది మా ప్రభుత్వ లక్ష్యం ఈరోజు బలహీన బడుగు వర్గాలకు సంబంధించిన సంక్షేమాని విషయంలో ఎప్పుడు లేని విధంగా తెలంగాణ రాష్ట్రం కోరుకున్న ప్రతి బలహీన బడుగు వర్గాలకు సంబంధించిన గొంతుగా నిలబడాలని మేము ఆలోచన చేసి ఆరోజు గౌరవ ముఖ్యమంత్రి ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులుగా మరి ప్రత్యేకించి గీత కార్మికులకు సంక్షేమానికి కానీ బలహీన వర్గాలకు సంబంధించిన సంక్షేమం విషయంలో రాజీ లేకుండా ముందుకు నడపాలని యోచనతో ముందుకు నడుస్తూ ఉన్న తరుణంలో ఈ కార్యక్రమానికి వారు రావటం ఈ కార్యక్రమాన్ని రూపొందించిన మరి ప్రభాకర్ గారు అదేవిధంగా మా ప్రిన్సిపల్ సెక్రటరీ గారు బుర్రా వెంకటేశం గౌడ్ గారు మరి పూర్తి స్థాయిలో ఎక్సైజ్ డిపార్ట్మెంట్ పరంగా ముందుకు నడిపిస్తా ఉన్న మా కమిషనర్ శ్రీధర్ గారు ఈ జిల్లా పరంగా ఉన్న కలెక్టర్ గారు మరి గీతా కార్మికులకు సంబంధించిన సంక్షేమానికి సంబంధించి ముందుకు తీసుకెళ్తా ఉన్న తరుణంలో ఒక రెండు మాటలు అనేక మంది నీరా గురించి చెప్పారు మా గౌరవ సహచర మంత్రివర్యులు దీనికి సంబంధించి తాటి ఈతకు సంబంధించిన బై ప్రోడక్ట్స్ ఎనభై పైచిలకు బై ప్రాడక్ట్స్ విషయంలో పరిశ్రమలకు శాఖకు సంబంధించి దీనికి ఒక లక్ష్యాన్ని ఆలోచన చేసి ముందుకు తీసుకెళ్లాలని వారు చెప్పడం జరిగింది తప్పకుండా ముఖ్యమంత్రి గారి మరి ఆలోచన భాగంలోనే ఈరోజు పరిశ్రమలకు సంబంధించి కూడా ఎనభై పైజల్కు బై ప్రాడక్ట్ సంబంధించిన అంశాలను తప్పకుండా ఆలోచన చేస్తామని మీ అందరికీ కూడా ఒక ప్ర ఈ ప్రస్తావన తీసుకొస్తూ ఈరోజు గౌరవ గీతా కార్మిక సోదరులు ఏ గ్రామానికి పోయినా గీతా కార్మికుడైతే ఉంటారు గౌడ సంఘం మిత్రులైతే ఏ గ్రామానికి పోయినా తెలంగాణలో కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కానీ ప్రతి గ్రామంలో మీరు ఆ గ్రామానికి సంబంధించిన మూల స్తంభాలుగా నిలబడి ఈరోజు ఆ గ్రామానికి సంబంధించిన ఆర్థిక వ్యవస్థ కానీ ఆ మండలానికి సంబంధించిన ఆర్థిక వ్యవస్థ కానీ ఈరోజు రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన ఆర్థిక వ్యవస్థలుగా మూలాలుగా నిలిచిన వ్యక్తుల్లో తప్పకుండా ఈరోజు మా ప్రభుత్వం ముఖ్యమంత్రి గారి ఆలోచన మేరకు మీరందరి ఆలోచన ముందుకు తీసుకెళ్లే ప్రయత్న భాగంలో మరి అనేక అంశాలు గౌరవ పెద్దలందరూ చెప్పారు మీ గీత కార్మికులు గౌడ సంఘాలకు సంబంధించిన వ్యక్తులు మరి అధ్యక్షులు కూడా అనేక సందర్భాల్లో వారి ఉన్న కష్టాలను వారికి ఉన్న సమస్యలను మాకు అదేవిధంగా మా సహచర మంత్రివర్గ సోదరులు మా అడ్వైజర్ గారు నరేందర్ రెడ్డి గారు మరియు ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా అనేక సందర్భాల్లో కూడా తీసుకురావటం జరిగిన సందర్భంలో మీ ప్రతి ఒక్క అంశం ముఖ్యమంత్రి గారి దృష్టిలో ఉంది మా సహచర మంత్రివర్గ దృష్టిలో ఉంది ఏ నియోజకవర్గంలో కానీ మిమ్మల్ని కాదని పనిచేసే నాయకుడు ఉండరు ఆ సందర్భంలో కూడా మేము కానీ మరి మీ సంక్షేమాన్ని ఆలోచన చేసే క్రమంలో ఎవ్వరం కూడా వెనకాడకుండా ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తామని రంగారెడ్డి జిల్లా వచ్చే వరకు గీత కార్మికుల సంక్షేమంతో పాటు ఈరోజు పరిశ్రమలు పారిశ్రామిక వాడలు సంబంధించి ఈరోజు పరిశ్రమలు రావాలి మీలో గీత కార్మికులకు సంబంధించి మీ కొడుకులను మీ బిడ్డలను చదివిపిస్తాను నేపథ్యంలో చదువుకున్న తర్వాత ఈరోజు చెట్టెక్కమంటే ఎక్కరు డిగ్రీలు చదువుకొని పీజీలు చదువుకొని ఇంజనీరింగ్ చదువుకొని ఉన్న అనేక మంది ఆ గీత కార్మికులకు సంబంధించిన వారి పిల్లల గురించి ఈరోజు పరిశ్రమలను ఏర్పాటు చేసుకోవాలి ఆ పరిశ్రమల్లో వారికి ఉపాధి కల్పియాలి ఆ ఉపాధి రంగాన్ని పెంచే ప్రయత్నంలో మరి విద్యాశాఖ మంత్రిగా కూడా ముఖ్యమంత్రి గారు ఉన్నారు వారికి సంబంధించిన స్కిల్స్ని వారికి సంబంధించిన నైపుణ్యాన్ని పెంచే దిశలో మీకందరికీ కూడా అండగా నిలబడాలని ఈరోజు ఒక యూనివర్సిటీని ఏర్పాటు చేయాలని కోరుతా ఉన్న సందర్భంలో వారు కూడా ముందుకొచ్చి అదేవిధంగా పారిశ్రామిక వాడల్లో కూడా చదువుకున్న పిల్లలకి పెద్ద ఎత్తున మరి ఉపాధి కలిపియాలి హైదరాబాద్ పరిసరాల మొత్తం కూడా ఒక ప్రక్కన రంగారెడ్డి ఇంకో ప్రక్కన సంగారెడ్డి మరి పాత మెదక్ జిల్లా ప్రాంతం అంతా ఉంటుంది పారిశ్రామికవేత్తలు ఉపాధి కలిపియాలని ఒక ఆలోచన దృక్పథంతో ఎవరు ఏర్పాటు చేయాలన్న పరిశ్రమలు ఈ చుట్టుపక్కల పరిశ్రమలను ఏర్పాటు చేయటానికి మనం అందరం కూడా ముందుకొచ్చి ముందు కూడా పెద్ద ఎత్తున ముందుకు తీసుకెళ్ళారు ఈరోజు కూడా పరిశ్రమలను కూడా ప్రోత్సాహం చేయాలని ఆ పరిశ్రమల్లో మీరు కూడా భాగస్వాములం కావాలని ముఖ్యమంత్రి గారు మా ప్రభుత్వం ఆలోచన అది కూడా పెద్ద ఎత్తున వారికి బాసటగా నిలిచే ప్రయత్నం పరిశ్రమల శాఖ మంత్రిగా మీ అందరికీ కూడా మనవి చేస్తూ ఒక మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన మరి మా బలహీన వర్గాలకు సంబంధించిన మా మంత్రి గారు సోదరులు పున్నం ప్రభాకర్ గారు ఇంత పెద్ద మరి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన మా నాయకుడు మల్రెడ్డి రంగారెడ్డి గారికి హృదయపూర్వకంగా కృతజ్ఞత తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను జై హింద్ ఇప్పుడు పెద్దలు మన రాష్ట్ర శాసనసభ స్పీకర్ అయినటువంటి గడ్డం ప్రసాద్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను ఇప్పుడు పెద్దలు గౌరవనీయులు మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మాట్లాడే ముందు రెండు మాటలు మాత్రం నేను ఇంకా నియోజకవర్గం గురించి చెప్పేది ఉంది మనకి ఇక్కడే పక్కకే ఇక్కడ ఫ్రూట్ మార్కెట్ అక్కడ నుండి ఇక్కడ వచ్చింది ముఖ్యమంత్రి గారు అంతకంటే చాలా బ్రహ్మాండంగా కట్టాలని ఒక నిర్ణయం తీసుకున్నారు ఆ నిర్ణయాన్ని తొందరగా తీసుకొని ఆ యొక్క ఫ్రూ ఫ్రూట్ మార్కెట్ను అన్ని విధాలుగా బ్రహ్మాండంగా చేద్దామని ఇప్పటికే చెప్పిండు అది తొందరలో స్టార్ట్ చేయమని కోరుతున్నా అదేవిధంగా ఒకప్పుడు విజయవాడ హైవే అంటే మొత్తం ఆంధ్రప్రదేశ్కు ఒక పెద్ద రహదారి ఉండేది కానీ ఇక్కడ ఎక్కడ కూడా ఒక ఐటీ ఇండస్ట్రీ రాలేదు ఐటీ ఇండస్ట్రీస్ రావాలని ముఖ్యమంత్రి గారిని నేను ఈ సందర్భంగా ఈ ప్రాంతంలో చాలా భూములు ఉన్నాయి రంగారెడ్డి జిల్లా కలెక్టర్ను మనం కొట్లాడి సాధించుకున్నాం ఈరోజు ఐటీ ఇండస్ట్రీస్ను మన ప్రాంతానికి తెస్తే మన మన నిరుద్యోగులకు కొంత మేలు జరుగుతుందని చెప్పి ముఖ్యమంత్రి గారిని కోరుకుంటూ అమ్మినటువంటి భూముల్లో కొంత భాగము డబ్బులు ఈ ప్రాంతంలో గత ప్రభుత్వం అమ్మిన భూముల్లో ముఖ్యమంత్రి గారిని కోరితే కొంత ఇచ్చినారు ఇంకా కొంత కూడా ఇవ్వమని ముఖ్య